ఉన్నటువంటి బతుకమ్మ కుంటలో ఆడేవారు చిన్నగా ఉన్నప్పుడు. అదేవిధంగా అది ఒక పెద్ద చెరువు ఉండే. కానీ రాను రాను ఈ ల్యాండ్ గ్రాబర్స్ అది కూడా కుంటను మూసేసి అది కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజులలో అక్కడ గుడిసెలు కూడా వేసేసి దాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆపడం జరిగింది. అది ఇవాళ హైడ్రా ఏదైతే కొత్త ఆలోచన, ఏదైతే జఫర్ జోన్లో ఇండ్లు ఉండొద్దు అనే ఆలోచనతో, నీళ్ల ప్రవాహాన్ని ఆపొద్దు అనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం ఆఖరుకు కోర్టులో కూడా కేసు వేసితే ఫైనల్గా కోర్టు కూడా ఏం చెప్పిందంటే గూగుల్లో వచ్చింది ఇది బతుకమ్మ కుంట అని క్లియర్గా ఉన్నది కాబట్టి అది బతుకమ్మ కుంటగానే అని కోర్టు కూడా తీర్పిచ్చింది. అయితే ఆడ 5 ఎకరాలు ఉండే, కానీ కొందరు అందులో ఎంతోనో కొందరు దాన్ని ఇండ్లు కట్టుకున్నారు. కానీ ఇప్పుడు మిగిలింది నా ఉద్దేశంలో 2 ఎకరాల పైన ఉన్నది. ఏదైనా ఈ సంవత్సరం కొత్తగా మా ప్రభుత్వం వచ్చింది. సోనియా గాంధీ ఆరు డిక్లరేషన్, రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత వీళ్ళు కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అని జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అనే ఆలోచనలో ప్రజలందరూ కూడా ఇవాళ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడం జరిగింది. కనుక నా ఉద్దేశంలో అంబర్పేట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు రామంతపూర్, అంబర్పేట్, దిల్సుఖ్ నగర్, అదేవిధంగా రామంతపూర్ అన్ని దగ్గర ప్రజలు అక్కడనే వేసేవారు. ఈసారి నేను కమిషనర్ గారిని కలిసిన, అమర్పాలి గారిని, సార్ ఇది మేడం ఇది బతుకమ్మ కుంటనే, కానీ ఈసారి కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో బతుకమ్మ కుంటలో మా అక్కలు మా చెల్లెండ్లు అందరూ కూడా మా పెద్దమ్మలు ఆడాలని ఉన్నది. కానీ ఇంతకుముందు గత 10-15 ఏళ్ల నుంచి డ్రమ్స్లోనే వేస్తున్నాం బతుకమ్మని తీసుకొచ్చి. ఈసారి ఇమీడియట్గా మీరు చేసే చర్య ఏంటంటే, మొన్న హుస్సేన్ సాగర్ దగ్గర కూడా, ట్యాంక్ బండ్ దగ్గర కూడా కొన్ని వేరే ఏవైతే గణేష్ విగ్రహాలు వేయడానికి ఒక కొత్త పాండ్స్ కట్టారు. రెండో మూడో పాండ్స్ కట్టండి, అందులో నీళ్లు వేస్తే తప్పనిసరిగా మా అక్క చెల్లెండ్లందరూ కూడా ఈసారి కొత్తగా వచ్చిన ప్రభుత్వం బతుకమ్మ కుంటలోనే ఈనాడు బతుకమ్మలు వేసేదానికి అవకాశం కల్పించాలన్నాను. వారికి లెటర్ కూడా ఇచ్చినాను. ఆ మిగిలిన భూమి సర్వే చేసిండ్రు, ఏదైతే మున్సిపల్ అథారిటీ చేశారు, ఎంఆర్ఓ కూడా దాన్ని సర్వే చేసి మిగిలిన ఎంత భూమిలో ఉన్నదో అక్కడ మీరు పాండ్స్ కట్టాలి, నీళ్లుంటే మా అక్క చెల్లెళ్ళందరూ కూడా చేస్తారు. ఈసారి బతుకమ్మ పండుగకు దసరాలో ఒక రోజు ముందు సద్దుల బతుకమ్మ అని ఉంటుంది. ఆ బతుకమ్మ రోజు అందరి ఇళ్ల దగ్గర బతుకమ్మ ఆడి లాస్ట్లో బతుకమ్మ కుంటలోనే ఈ బతుకమ్మ వేసేదానికి అవకాశం కల్పించాలన్నది ఆమె తప్పనిసరిగా చేస్తా అని చెప్పింది. ఎందుకంటే ఈసారి మాత్రం పాండ్స్లో వచ్చే సంవత్సరంలో దాని పక్కగా ఒక లేక్ తయారు చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్కు ఉన్నది. ఎందుకంటే ఇమీడియట్గా అవన్నీ చేయలేరు కాబట్టి పాండ్స్ చేయమన్నారు. ఏదైతే గణపతి ట్యాంక్ బోర్డులో చేసినట్టు పెద్ద గణపతులు అక్కడేశారు, చిన్న గణపతులు ఇక్కడేశారు. కాబట్టి అదేవిధంగా బతుకమ్మ కుంటలో ఈ పాండ్స్ తయారు చేసేస్తే ఆ బతుకమ్మలను అందులో వేస్తారు. దాని తర్వాత మా చెల్లెండ్లు అక్కలు కూడా తృప్తిగా, అరే ఎన్నో ఏండ్ల తర్వాత బతుకమ్మ పండుగలో బతుకమ్మ కుంటలో మేము వేసాం అని వారికి సంతృప్తి ఉంటుంది. మా చెల్లెండ్ల అక్కలు కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమం అక్కడ ఫ్లడ్ లైట్స్ అన్ని పెట్టి ఏది దానికి దారి మహిళలు ఏదంటే గోడ కట్టిండ్రో ఆ గోడను కూడా తీసేసి లోపలికి పోయేందుకు ప్రతి చెల్లె ప్రతి అక్క పోయి తన బతుకమ్మ ఆడిన బతుకమ్మను తీసుకుపోయి బతుకమ్మ కుంటలో వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. తప్పనిసరిగా అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎవరైతే కమిషనర్ ఉన్నారో అమర్పాలి గారు ఇవన్నీ సదుపాయాలు చేయమని చెప్పాను. ఆమెకు లెటర్ కూడా ఇచ్చాను. తప్పనిసరిగా జరిగితే మా చెల్లెండ్ల అక్కలు ఎన్నో ఏండ్ల తపన చేస్తున్నటువంటిది న్యాయం జరిగింది. రేవంత్ రెడ్డి గారు రావడంతో గతంలో బతుకమ్మ పండుగ అన్నారు, కానీ బతుకమ్మ కుంటను మర్చిపోయినరు. ఈసారి ఆ బతుకమ్మ కుంటలోనే గత ప్రభుత్వం బతుకమ్మ బతుకమ్మ అన్నారు, కానీ బతుకమ్మ కుంటలో వేసే అవకాశం రాలేదు. ఈసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వానికి మా అక్క చెల్లెళ్ళ తరపుకెళ్ళి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. Right, thank you. Bathukamma subject తర్వాత ఇక నేను వేరే సబ్జెక్టు రేపు అడుగు ఏదన్నా చెప్తా. నేను వచ్చింది బతుకమ్మ మా అక్క చెల్లెళ్ళ గురించి అంటే కొత్త క్వశ్చన్కు నేను జవాబు ఇయ్య. రేపు ఏదన్నా అడుగు, అన్ని జవాబులు ఇస్తాను. నమస్కారం. రైట్.